శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్భాగవతమునకు మాస్టారు ప్రసాదించిన వివరణను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా Puranjanopakyanamu లో ఉన్నామండి. కాలపుత్రిక అనేటువంటి ఒక స్త్రీ ఉన్నది. ఆవిడే ముసలితనము అని చెప్తూ ఉన్నారు. ఆవిడనెవరూ పెళ్లి చేసుకోవటానికి ఇష్టపడటం లేదు. అవునండి, ముసలితనాన్ని ఎవరు కోరుకుంటారు? ఎవరు కోరుకోరు. అయితే యయాతి కుమారుడైన పూరుడు చిన్నతనమున తెలియక ఈమెను వరించెను. అతని పితృభక్తి ఇట్లు చేసెను. అతనికి రాజ్యప్రాప్తి అగునట్లు ఆమె వరమిచ్చెను అంటున్నారు. ఇక్కడ మాస్టర్ చాలా విస్తారంగా మనకి ఈ కథ దాని వివరం చెప్పారండి. తండ్రి అయిన యయాతి ముసలితనమును కొంతకాలము భరించుటచే పూరునకు తండ్రి రాజ్యం సంక్రమించెను అంటున్నారు. యయాతి ఉన్నాడు తండ్రి, కుమారుడేమో పూరుడు. యయాతి ముసలితనాన్ని కొంతకాలం, యయాతి ముసలితనాన్ని ఈ పూరుడు భరించాడండి. తండ్రి ముసలితనాన్ని కొడుకు భరించాడు. అది ఆ కథలో విచిత్రం. తండ్రి ముసలితనాన్ని కొడుకు తీసుకున్నాడు. అందువల్ల ఇతనికి తండ్రి రాజ్యం సంక్రమించిందిట. వేదార్థమున పూరుడనగా పురములు పాలించువాడు లేక శుక్రధాతువు అని అర్థము. వేదార్థము అదండి అర్థం పూరుడంటే. తండ్రి నుండి కుమారుడుగా పుట్టువాడు ఇతడు. Dehamu ధరించిన వెనుక ముసలితనము పొంది మరలా కుమారుడుగా దేహమును రాజ్యమును సంక్రమింప చేసుకొనును. ముసలితనాన్ని పొంది మరలా కుమారుడుగా దేహం అనేటువంటి రాజ్యాన్ని సంక్రమింప చేసుకున్నాడు. అది ఇందులో ఉన్న అర్థం, అంతరార్థం. ఇతడు పితృయానము అనబడు గర్భ సంభవమునకు సంబంధించిన దేవతలలో ఒకడు. ఇది కాక జ్ఞానమునకు సంబంధించిన మార్గము మరి ఒకటి కలదు. అది ఏ దేవయానము. పితృయానము దేవయానము రెండు మార్గాలండి. ఈ పితృయానం అనేటువంటిది ఏంటి? గర్భ సంభవమునకు సంబంధించినటువంటి. రెండోది ఇదేంటి? జ్ఞానమునకు సంబంధించిన మార్గము, జ్ఞానయానము అంటున్నారు. అది ఏ దేవయానము. ఆమెయే యయాతి పెద్ద భార్యయగు దేవయాని అంటే జ్ఞాన మార్గం అని అర్థమండి. దేవయానము లేక మార్గం, జ్ఞాన మార్గము ఆవిడే ఇక్కడ పాత్రగా చూపించారు. యయాతి పెద్ద భార్య అయినటువంటిది దేవయాని. యయాతి అంటే ఏంటండి? యయాతి అనగా యానము చేయువాడు లేక దేహ పరిణామముల మార్గమున పోవుచున్న జీవుడు. దేహ పరిణామములు, అట్లా పరిణామ మార్గంలో పోయేటువంటి జీవుడు ఆయన్ని యయాతి అంటున్నారు. యయాతి అనగా యానము చేయువాడు లేక దేహ పరిణామముల మార్గమున పోయుచున్న జీవుడు.
అతనికి దేవయాని, శర్మిష్ఠ అను భార్యలిద్దరు. దేవయానిని బ్రాహ్మణుని కూతురు, శర్మిష్ఠ రాక్షసరాజు కూతురు. ఆమె కొడుకు పూరుడు. అతడే తండ్రి ముసలితనమును కొంతకాలము ధరించి మరలా రాజ్యమును పొందినవాడు. శర్మిష్ఠ తండ్రి పేరు వృషపర్వుడు, అనగా జన్మనిచ్చునట్టి వీర్యమునకు స్థానమైన అవయవము. శర్మిష్ఠ తండ్రి పేరు అంటే యయాతి రెండో భార్య శర్మిష్ఠ, ఆమె తండ్రి పేరు వృషపర్వుడు. అంటే ఏంటి అర్థము? జన్మనిచ్చునట్టి వీర్యముందే, ఆ వీర్యానికి స్థానమైనటువంటి అవయవము, దాని పేరు వృషపర్వుడు. దేవయాని జీవుని జ్ఞాన మార్గమైన ఇంద్రియములు, మనస్సు మున్నగువానికి మార్గము. శర్మిష్ఠ పితృయానమైన గర్భధారణమునకు మార్గము. ఇందు Dehamu సంక్రమించున్నది పితృయానమున మాత్రమే. దేహం ఎట్లా వస్తుందండి? పితృయానంలో వస్తుంది. కనుక శర్మిష్ఠ పుత్రునకే రాజ్యము సంక్రమించెనని చెప్పబడినది. పూరుడికి రాజ్యం ఇచ్చాడంటే అర్థం అది. పూరుడు శర్మిష్ఠ ఎవరు? పితృయానముకు మనకి సంకేతం. అందువల్ల శర్మిష్ఠ పుత్రుడికే రాజ్యం సంక్రమించెను. అందు దేవయాని పుత్రులలోనివాడు యదువు. దేవయాని పుత్రులలోనివాడు యదువండి. వారి వంశమున భగవంతుడు కృష్ణుడై జన్మించను. మనకు తెలుసు యదువు వంశంలోని వాడు కృష్ణుడు. అంటే దేవయాని పుత్రులలోనిటువంటి వాడు యదువు, ఆ యదువు వంశంలో ఉన్నటువంటి వాడు శ్రీకృష్ణుడు. అందువల్ల వారి వంశమున భగవంతుడు కృష్ణుడై జన్మించెను. అంటే దేవయాని అంటే దేవ మార్గము అన్నాం కదండి, జ్ఞాన మార్గము అన్నాంగా. అనగా దేవయానమున యోగ మార్గము అవలంబించిన వానికి జీవులలోనికి అవతరించిన దేవుడు దర్శనమిచ్చును. అదండి అర్థం. ఇంతలో కాలపుత్రికకు, మళ్ళీ కథలోకి వస్తున్నామండి, కాలపుత్రికకు దౌర్భాగ్యము సంక్రమించెను అంటున్నారు. కాలపుత్రిక అంటే ఆవిడే జర ముసలితనం అనుకున్నాగా. దౌర్భాగ్యం అంటే ఏంటి మాస్టర్ చెప్తున్నారు. దౌర్భాగ్యమనగా దుర్భగత్వము లేక బిడ్డలను పొందు అవయవము చెడిపోవుట, ముసలితనము, జీవులకు సంతతి పొందు అవయవములు క్షీణించును. ముసలితనంలో ఏమవుతుంది? జీవులకు సంతతి పొందేటువంటి ఆ సంతతినిచ్చేటువంటి అవయవాలు ఉన్నాయే, అవి క్షీణిస్తాయి. ఆ ముసలితనంలో జరిగేటువంటిది అది. కనుక ఈవిడికి దౌర్భాగ్యం సంక్రమించింది అంటున్నారు. అప్పటి నుండి పూరుడు ఆమెను విడిచిపెట్టెను. పూరుడు ఆమెను విడిచిపెట్టాడంటే అర్థం ఏంటండి? దేహమునకు ముసలితనము వచ్చినను జీవుడు ఆ Dehamu విడిచి మరలా యువక Dehamu పొందగలడని జ్ఞానము నరునకు తెలిసినది.
Dehamu విడిచి మరలా మనము కొత్త దేహం, మళ్ళీ అందులో మళ్ళీ యువక దేహం మనం పొందగలం అనేటువంటి జ్ఞానం నరుడికి తెలిసింది. ఆ పూరుడు ఆమెను విడిచిపెట్టినంటే అర్థం అది. దానితో దేహమును విడుచుటకై సక్రమ మార్గమైన యోగ విద్యను మానవులు అభ్యసింప నేర్చిరని అర్థము. యోగ విద్యను మానవులు అభ్యసించ నేర్చారండి, అది అక్కడి అర్థం. దానితో మృత్యువు విడిచిపెట్టబడినది. అప్పటి నుండి ఆమె దుర్భగా అని వెల్లడైపోయెను. ఈ రహస్యమును అందరూ గ్రహించిరి. ఎవ్వడును వరించుటకు ఇష్టపడలేదు. ముసలితనము మనస్సునకు అవాంఛనీయమని అర్థము. మనస్సుకు ఇష్టం ఉండదు ముసలితనం. ఆమె ఆతురతతో భర్తకై వెదుకుచూ బ్రహ్మలోకము నుండి దిగి వచ్చిన నాకు ఎదురుపడెను. ఆమెను అందరు విడిచిపెడతారు, ఎవరికి ఇష్టపట్టలేదు ఆమెని పెళ్లి చేసుకోవటానికి. ఈ కథ ఎవరు చెబుతూ ఉన్నారు? ఈ Puranjanopakyanamu మొత్తం నారదుడు బర్హిష్మదుడికి చెబుతూ ఉన్నాడు. నారదుడు అంటూ ఉన్నాడు, భర్తకై వెదుకుచూ బ్రహ్మలోకము నుండి దిగి వచ్చుతున్న నాకు ఎదురుపడింది, నారదునికి ఎదురుపడిందటండి. ఆ జన్మ బ్రహ్మచారి అయిన నన్ను వరింపకోరెను. నన్ను చూచి కామమోహిత అయ్యను. బ్రహ్మచారిని గనుక నన్ను అంటరాదని గద్దించి తిని. ఆమె నాపై కోపించి ఇట్లనెను, ఎంతో ఆశతో వచ్చిన నన్ను తిరస్కరించితివి కనుక నీకు ఏ లోకమునను స్థానముండదు, మూడు లోకముల యందు తిరుగుతూనే ఉండుము అన్నదటండి ఆవిడ. నేను ఎంతో ఆశతో వచ్చాను, నన్ను వరించమని అడిగాను, నువ్వు వరించవా అని చెప్పి నీకు ఏ లోకంలో స్థానం ఉండదు పో, మూడు లోకముల యందు తిరుగుతూనే ఉంటావా అని అన్నదిట. అందుకు త్రిలోక సంచారి నారదుడు అట్లా అయ్యాడటండి. దీనికి మాస్టర్ చెప్తున్నారు, నారదునకు భౌతిక Dehamu లేదు, మనలాగా భౌతిక దేహం లేదు. మిగిలిన లోకములన్నీ ప్రజ్ఞామయములే కానీ ద్రవ్యమయములు కావు. అంటే మ్యాటర్కి సంబంధించినవి కాదు, అవన్నీ ప్రజ్ఞామయములు మిగిలిన లోకాలన్నీ కూడా. కనుక అతనికి నివాసం ఉండదు. అంటే ఆయనకి భౌతిక దేహం లేదుగా, అందువల్ల ఆయనకి నివాసం ఉండదు. ఒక స్థానమని లేక ఎవరే లోకమున స్మరించినను తానక్కడికి పోవుచుండును. అదండి అర్థం. నీకు ఏ లోకంలో స్థానం ఉండదంటే అర్థం అది. అప్పుడు నేను ఇట్లా ఉపదేశించి తిని, నారదుడు ఉపదేశించేట ఆవిడికి, ఆ కాలపుత్రిక అనేటువంటి స్త్రీకి ఏమని చెప్పాడు? భయుడను పేరు గల యవనరాజున్నాడు, పోయి వానిని పట్టుకొనుము. నా మాట విని ఆమె వానిని సమీపించెను. భయుడనేవాడున్నాడమ్మా యవనరాజు, వాణ్ణి పోయి పట్టుకోమని చెప్పేట.
ఈ నారద మహర్షి మాట విని ఆ కాలపుత్రిక, ఆ జర, ఆ ముసలితనం అనేటువంటి స్త్రీ వెళ్ళి ఆయన పట్టుకుందిట. ఇక్కడ అర్థమేంటి? యవనేశ్వరుడనగా యవన జాతికి రాజు. యవన దేశమున నేటి యునాన్ ప్రాంతం ఉన్నది. మరియు యవనము అనగా ధాన్యము నుండి విత్తనములను స్వీకరించి నలుగొట్టి పొట్టు నుండి గింజని వేరు చేయుట. పొట్టు నుండి గింజని వేరు చేయటమండి, అది అర్థం. యవనము అంటే అర్థం అది. ఇతడు Dehamu నుండి జీవుని వేరు చేయుట లేక జీవునిచే దేహ పరిత్యాగము చేయించుట. ముసలితనం ఏం చేస్తుంది? దేహాన్ని నుండి జీవుని వేరు చేస్తుంది, లేదా జీవునిచే దేహాన్ని వదిలిపెట్టేటట్లుగా చేస్తుంది. ఇది మృత్యువు అనుకొని భ్రాంతి చెంది జీవులు భయపడుతుందురు. కనుకనే అతనికి భయుడని పేరు వచ్చెను. అట్లా దేహాన్ని నుంచి జీవుల్ని వేరు చేసేదాన్ని మృత్యువు అనుకొని భయపడుతూ ఉంటారు, భ్రాంతి చెంది భయపడుతూ ఉంటారు. అందువల్ల అతనికి భయుడని పేరు వచ్చింది. పోయి అతన్ని పట్టుకున్నదటండి ఈ కాలపుత్రిక అనేటువంటి స్త్రీ. ఆ కాలకన్యక యవనుని చూచి ఇట్లనెను, భయుడని బిరుదు వహించిన యవన మహారాజా. యవనుడంటే ఇతనెవరు? భయుడు, భయం అన్నమాట. నిన్ను భర్తగా కోరి వరించి వచ్చి తిని, నా ఈ కోరిక సర్వభూతముల సంకల్పముగా కలిగినది, కావున వ్యర్థము కారాదు. నీవు నన్ను వరింపక తప్పదు. వేదములు ఏమి చెప్పుచున్నవో వినుము. ఇచ్చుటకు సాధ్యపడిన వస్తువును ఇతరులు కోరినప్పుడు ఇయ్యవలెను. చాలా ఇంపార్టెంట్ వాక్యాలండి. మాస్టర్ చక్కగా వీటికి వివరణ ఇచ్చారు. తర్వాత ఈ కన్యక ఏమంటోంది అతనితో, ఆ భయుడితో, అంటే ఈ ముసలితనం భయంతో అంటోందండి. అంటే కాలకన్యక యవనిని చూచి ఇట్లా నేను ఏమంటోందండి? ఇచ్చుటకు సాధ్యపడిన వస్తువును ఇతరులు కోరినప్పుడు ఇయ్యవలెను. మనం ఇవ్వటానికి అవకాశం ఉన్న వస్తువు ఇతరులు కోరితే ఇవ్వాలట, ఇవ్వటానికి అవకాశం ఉన్నప్పుడు. తాను సమ్మతించి స్వీకరించుటకు సాధ్యమైన వస్తువును ఎవరైనా ఇచ్చినప్పుడు స్వీకరించవలెను. అట్లాగే ఇవ్వాలి. అలాగే స్వీకరించటానికి సాధ్యమైన వస్తువు ఎవరైనా ఇచ్చినప్పుడు స్వీకరించాలట. తిరస్కరించుట చేయకూడని పని. అట్లు చేసిన వారు జడ స్వభావులని సజ్జనులు బాధపడుదురు. నిన్ను వరింపవచ్చిన నన్ను కరుణతో స్వీకరింపుము. బాధలో ఉన్న వారిపై జాలిపడుట పురుషుల ధర్మము. బాధలో ఉన్న వాళ్ళపై జాలి పట్టం అనేటువంటిది ఉందే, అది పురుషుల ధర్మం. ఇట్లు పలికిన కాలపుత్రిక పలుకులు దేవరహస్యములని అతడు గ్రహించెను. ఆమె దేవరహస్యములను నిర్వర్తించుటకు పుట్టినదనియు గ్రహించెను. ఇక్కడ ఏమంటోందండి ఆమె? పైగా వేదములు చెబుతున్నాయి అంటోంది. వేదములు ఏమి చెప్పుచున్నావో వినుమని చెబుతూ ఉంది. కనుక దాన్ని మాస్టర్ వివరిస్తూ ఉన్నారండి. ఇందు వేదవాక్యమను పేర దేవవాక్యములగు రహస్యములు వివరింపబడినవి.
ఒకటి, ఇచ్చుటకు తగినది, పుచ్చుకొనుటకు తగినది, ఇచ్చిపుచ్చుకొనుటకును వ్యవహారములకును సాధ్యమైనది అగు వస్తువు ఒకరు కోరినప్పుడు తాను ఇయ్యకుండా ఉండరాదు. ఒకరు కోరినప్పుడు ఇవ్వటమైనా పుచ్చుకోవటమైనా మనకు అవకాశం ఉన్నప్పుడు ఇంకోళ్ళు కోరినప్పుడు ఇవ్వకుండా ఉండకూడదు. కోరినప్పుడు తాను ఇవ్వకుండా ఉండరాదు. అదొక పాయింట్. రెండో పాయింట్, అట్టి వస్తువు ఒకరు దానము చేసినచో తిరస్కరింపరాదు. శ్రద్ధతో దానము చేయవలెను, అశ్రద్ధతో చేయరాదు. అంటే మనం ఇచ్చేటప్పుడు ఇవ్వాలి, తీసుకునేటప్పుడు తీసుకోవాలి. ఇచ్చుచుంటిని అను గర్వము లేక వినయముతో కూడిన లజ్జతో దానము చేయవలెను. దానం ఎట్లా చేయాలండి? నేను ఇస్తున్నాననేటువంటి గర్వం ఉండకూడదు. వినయంతో, లజ్జతో, సిగ్గుతో దానం చేయాలట. మొదలగు వేదవాక్యములు ఇచ్చట స్మరింపదగినవి. ఇది వేదవాక్యమని కాలపుత్రిక పలికెను. అది దేవరహస్యమని యవనుడు గ్రహించెను. ఇంతకను ఇందలి రహస్యమేమి? జీవుడు దేహమును ధరించి అనుభవించినన్నాళ్ళు అనుభవించి తుదకు పంచభూతములకు దానము చేసి తీరవలెను. దేహం ధరించాం, అనుభవించాం, తర్వాత ఈ పాంచభౌతిక దేహం పంచభూతాల్లో కలిసిపోతుంది. కనుక దేహం ధరించి అనుభవించిన నాళ్ళు అనుభవించి తుదకు ఏం చేయాలి? పంచభూతాలకు దానం చేయాలి. ఈ దేహాన్ని చేసి తీరవలెను అంటున్నారు. దేహ నిర్మాణము చేసి దేహములను అదృశ్యము చేయునట్టి దేవతలకు బుద్ధిపూర్వకముగా దేహమును దానము చేయు సంకల్పమును ఆరోగ్యముగా ఉన్నప్పుడే సాధించుకొనవలెను. ఈ బుద్ధిపూర్వకంగా దేహాన్ని దానం చేయటం అనేటువంటిది ఉందే, ఆ సంకల్పం మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడే సాధించుకోవాలి. దేహం ఎప్పుడునూ తనది కాదు. చాలా వెరీ వెరీ ఇంపార్టెంట్ పాయింట్ అండి. దేహం ఎప్పుడూ కూడా మంది కాదు. మంది దేహం అనుకుంటే పొరపాటు. తాననగా అహంకారము. తాను దేవతలచే దేహాదుల నిర్మాణమున అస్తిత్వముగా తాత్కాలికముగా ఏర్పడి పైకి తేలుచున్నాడు. నీటి యందు మంచుగడ్డవలే, పాలమీది మీగడవలే పరిణామపూర్వకమై తాత్కాలికమైన అస్తిత్వమును తాననుకొన్నప్పుడు అది అహంకారమే కాని ఆత్మ కాదు. నీటి యందు మంచుగడ్డ తేలుతూ ఉంటుంది, అలాగే పాల మీద మీగడ తేలుతూ ఉంటుంది. పరిణామపూర్వకమై తాత్కాలికమై అస్తిత్వమును అంటే నీటి యందు మంచుగడ్డ ఎవరు? నీరే, అది కూడా. పాల మీద మీగడ అది కూడా పాలేగా. కనుక తాత్కాలికమైన అస్తిత్వాన్ని పొందిందంతే. తాననుకున్నప్పుడు అది అహంకారమే కానీ ఆత్మ కాదు. ఇట్టి అహంకారము దేవతలచే కొనిరాబడుచున్నాడు కనుక అతనికి దేవరాతుడు అని నామకరణమును ఉపనయనమునందు గురువు చేయుచున్నాడు. ఇలాంటి అహంకారాన్ని దేవతలచే కొనిరాబడుతూ ఉన్నాం. అందువల్ల ఉపనయనప్పుడు దేవరాతుడు అని నామకరణం చేస్తారు గురువు గారు. ఎందుకంటే దేవతలచే కొని రాబడుతున్నాంగా మనం. ఇతడు తల్లిదండ్రుల బిడ్డ అనుకొనిచో దుఃఖము తప్పనిసరి. దేవతలచే కొని రాబడిన తాత్కాలిక మూర్తి అని తెలిసినచో ఉపనయన సంస్కారము ప్రారంభమగును. తల్లిదండ్రుల బిడ్డం కాదండి, దేవతలచే కొని రాబడినటువంటి వాళ్ళం మనం. అందువల్ల అది తెలిస్తే ఉపనయనమను సంస్కారము ప్రారంభమవుతుంది. అట్టి దేవరాతుడుగా మెలగిన జీవుడు దేహమును దేవతలకును పంచభూతములకును మరలా దానము చేయక తప్పదు. జరా అను రూపమున కాలమే దానిని స్వీకరించి దేవతలకు ప్రతినిధిగా పుచ్చుకొనును. అందుచే కాలపుత్రిక కోరిన కోరిక దేవరహస్యము. కాలపుత్రిక కోరినటువంటి కోరిక అదిగో అది దేవరహస్యం. వేదవాక్కు సృష్టిగా ప్రకాశమగుచుండును, అదే ప్రణవము. ఇక దేవవాక్కు సృష్టిలో రహస్యముగా ఇమిడి ఉండును, అది ఏ అహంకారము. ఈ రెండును ఒకే సత్యము యొక్క వెలుపలి లోపలి ప్రతిబింబములు. ఏవి రెండండి? దేవవాక్కు, అహంకారము. వేదవాక్కు సృష్టిగా ప్రకాశమవుతుంది, దాన్నే ఓంకారము, ప్రణవము అంటున్నాం. అదేనండి దేవవాక్కు. ఇది సృష్టిలో రహస్యంగా ఇమిడి ఉంటుంది, అదే అహంకారం అంటున్నాం. అయితే దేవవాక్కు, ప్రణవము, అహంకారము ఒకే సత్యము యొక్క వెలుపలి లోపలి ప్రతిబింబములు ఇవి. కనుకనే వేదశబ్దము దేవశబ్దము అవే వర్ణములతో క్రమము మార్చి మంత్రములుగా ఉపదేశింపబడినవి అంటున్నారండి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకుందాం. రేపు కూడా ఇదే అంశములోని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవా.